ఫ్రెండ్స్, మనం కనుక చూసినట్టయితే భరణి గారు ఆరో వారం ఎలిమినేట్ అయిపోయారు. అయితే ప్రోమోలో ఇమాన్యుయల్ పవరస్త్ర వాడి ఒకరిని సేవ్ చేయొచ్చు అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా అటు భరణి గారు సేవ్ అవ్వలేదు అంటే దానికి ప్రధానమైన కారణం రెండు అయి ఉండొచ్చు. ఒకటి, భరణి గారు నేను గెలుస్తాను అన్న ఓవర్ కాన్ఫిడెన్స్ తో మేబీ రాముకి ఇచ్చేయమని ఉండొచ్చు. లేదు అనుకుంటే ఇద్దరు కూడా మాకు పవరస్త్ర వద్దు, ఆ అభిమానులు అంటే జనాల ఓటింగ్ ద్వారానే మేము గెలుస్తాము అని చెప్పి ఉండుండొచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా భరణి గారు బయటకు వచ్చిన తర్వాత చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యారట. అయితే ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని ట్రోలింగ్స్ అలాగే దానికి సంబంధించిన కొన్ని విషయాలను ఆయన చూసి ఆయన కొద్దిగా బాధపడ్డారు. అంటే ఫన్నీగా వెళ్తే ఓకే, ఫన్నీగానే వెళ్ళింది. కానీ ఈ బాండింగ్స్ ఏర్పరచుకోవటం, తండ్రి కూతురు కొడుకు అని చెప్పేసి ఆయన ఎక్కువగా ట్రోల్ చేయడంతో ఆయన్ని చాలా చాలా అంటే చాలా ఎక్కువగా అంటే ఆయన గేమ్ ఏం లేదు, బాండింగ్స్ పెట్టుకోవడమే జరుగుతుంది అని చెప్పేసి చెప్పడంతో ఆయన బాగా ఫీల్ అయ్యారట. అయితే ఆయన ఒకటే మాట అన్నారు, హౌస్లో నేను ఎంతో కేరింగ్గా ఉంటాను కాబట్టే అందరూ నా దగ్గరికి వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. నేను కూడా వాళ్ళని పెద్ద మనసుతో ఎంకరేజ్ చేశాను. నేను అక్కడ ఉన్న వాళ్ళకన్నా దాదాపుగా 2 జనరేషన్స్ పెద్దవాడిని. అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ 20స్లోనో 30స్లోనో ఉన్నారు. అలాంటి సమయంలో వాళ్ళకన్నా నేను పెద్దవాడిని, సీనియారిటీ ఉన్నవాడిని. దాదాపుగా 24 ఇయర్స్ సినిమా అలాగే సీరియల్ ప్రపంచంలో ఎక్స్పీరియన్స్ ఉన్నవాడిని. అందుకనే చాలా మంది వచ్చి నన్ను అడుగుతుండేవారు. అంత మాత్రాన అది నేను చెప్పను అని లేకపోతే కన్నింగ్ గేమ్ ఆడడం నాకు నచ్చదు. నేను వాళ్ళని హర్ట్ చేసినా చేయకపోయినా నా గేమ్ నేను ఆడాను. అయినప్పటికీ కూడా చాలా మంది రిలేషన్స్ విషయంలోనూ పెడార్థాలు తీశారు. ఇది నేను తట్టుకోలేను. అయితే వైల్డ్ కార్డ్స్ రావడం వల్ల కూడా నేను కొద్దిగా డౌన్ అయ్యాను. నేను మాత్రమే కాదు, బిగ్ బాస్ హౌస్లో ఉన్న ఓల్డ్ కంటెస్టెంట్స్ అందరి పరిస్థితి నాలాగనే ఉంది. వాళ్ళు మంచికి చెడుకి మధ్య డైలమాలో ఉన్నారు. వాళ్ళు చేస్తున్నది మంచి అని వాళ్ళ మనస్సాక్షి కనిపిస్తుంది. కానీ మీరు చేస్తున్నది చెడు అని వాళ్ళు అంటుంటే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక అలాగే ఉండిపోతున్నారు. దయచేసి ఇప్పుడున్న ఓల్డ్ గ్యాంగ్స్టర్స్ బాగా ఆడాలి, అదే నేను కోరుకుంటున్నాను అంటూ భరణి గారు చెప్పుకొచ్చారు. అయితే వైల్డ్ కార్డ్స్ రావడం వల్లే ఆయన గేమ్ కన్ఫ్యూజన్ లో పడిందని, అన్యాయంగా ఎలిమినేట్ అవ్వడం జరిగిందని చెప్పుకొచ్చారు. ఇక ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.